మహానటి అంటే మనకు గుర్తుకు వచ్చేది ఆ మహానటి సావిత్రి. ఎన్ని పాత్రలు, ఎన్ని సినిమాలు, అబ్బో తనకు తానే సాటి. కానీ ఆ మహానటి బయోపిక్లో నటించి అందరినీ మెప్పించింది కీర్తి సురేష్. అందుకే తనని కూడా మహానటి అన్నాం అన్నమాట. ఇక ఈ మధ్య ఘనంగా పెళ్లి చేసుకుంది కీర్తి. ఆ పెళ్లితో తమ కల కూడా నిజమైందని చెప్పింది కీర్తి. మరి తన ప్రేమ పెళ్లి కథ గురించి తెలుసుకుందామా? జీవితంలో ప్రేమ, నమ్మకం, ఓర్పు కలిసి ఒక అందమైన బంధంగా మారితే అది వివాహంగా రూపుదిద్దుకుంటుంది. అలాంటి ప్రేమ కథకే నిలువెత్తు సాక్ష్యం కీర్తి సురేష్, ఆంటోనీ తటిల్ల జంట. తన లాంగ్ టైం బాయ్ ఫ్రెండ్ యాంటోనీతో కీర్తి సురేష్ రెండు వేల ఇరవై నాలుగులో వివాహ బంధంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఆమె తన పెళ్లి వేడుకకు సంబంధించిన మధుర జ్ఞాపకాలను మనస్ఫూర్తిగా పంచుకున్నారు. పదిహేనేళ్లు ప్రేమలో ఉన్నాం, పెళ్లి అలా వైభవంగా జరుగుతోందని కలలో కూడా అనుకోలేదు. ఖచ్చితంగా పారిపోయి పెళ్లి చేసుకుంటామని అనుకున్నాం. ఇంట్లో అంగీకరించడంతో ఘనంగా జరిగింది. దీంతో కల నిజమైనట్లు అనిపించింది. అందుకే మా వివాహ వేడుకలో నేను భావోద్వేగానికి గురయ్యాను. ఒక్క క్షణం నోట మాట రాలేదు. పదిహేనేళ్ల ప్రేమ ముప్పై సెకండ్లలో తాళి కట్టే సమయంలో కళ్ళ ముందు కదలాడిందే. దీంతో ఆనంద బాష్పాలు ఆగలేదు. ఆంటోనీ కూడా నమ్మలేకపోయాడు. అందుకే అతడు కూడా ఎమోషనల్ అయ్యాడు. మొదటిసారి ఆంటోనీ కళ్ళల్లో నీళ్లు చూశాను. ఇది ఒక అందమైన ప్రయాణం అని చాలా ఆనందంగా చెప్పింది కీర్తి. ఇలాంటి ప్రేమ దొరకడమే అదృష్టం. అది పెళ్లి పీటల వరకు వెళ్ళడం కూడా చాలా అదృష్టం. అందుకే ఇప్పుడు కీర్తి హాయిగా ఉంది తన భర్తతో. ఇక కీర్తి సురేష్ సినిమా గురించి మాట్లాడితే తను తెలుగులో విజయ్ దేవరకొండతో రౌడీ జనార్దన్ సినిమాలో నటిస్తోంది. ఈ సినిమా షూటింగ్ స్టేజ్ లో ఉంది. త్వరలో రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారు. ఇక తమిళ్లో కొన్నివేడి, ఇంకా తట్టం సినిమాలో నటిస్తోంది. ఒకవైపు సినిమా కెరీర్లో బిజీగా ఉంటూనే తన పర్సనల్ లైఫ్లో చాలా హ్యాపీగా ఉంది కీర్తి.